కోదాడ పట్టణంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి అలుగుబెల్లి నర్సారెడ్డి విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలోని కోదాడ పట్టణంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రచారాన్ని చేపట్టారు. సాధారణ వ్యక్తిగా ఎమ్మెల్సీ నర్సిరెడ్డి రంగా థియేటర్ సెంటర్లో రోడ్డు పక్కన చెప్పులు కుట్టుకునే వ్యక్తిని ఆప్యాయంగా పలకరించారు ఎమ్మెల్సీ. రోడ్డు పక్కన చెప్పులు కుట్టించుకొని చెప్పులు కొనుక్కున్న MLC.
Child care leave service మొత్తం ఉపయోగించుకునే రకంగా ప్రయత్నం చేయండి, జీవో జారీ చేయండి. రెండు వేల రెండులో పదోన్నతి పొందిన ఉపాధ్యాయులకు సర్వీస్ ప్రొటెక్షన్ కల్పించండి. మన ఊరు మన బడిలో పనులు ప్రారంభించబడి మధ్యలో ఆగిపోయిన పనులన్నింటినీ కూడా పూర్తి చేయడానికి అవసరమైన బడ్జెట్ కేటాయించి పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నా. ఈ సమస్యల పరిష్కారం కొరకు మొత్తం కూడా నేను ఇతర వ్యాపకం లేకుండా, ఎటువంటి వ్యాపారం లేకుండా పూర్తి నిజాయితీగా నిబద్ధతతో ఈ ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం శాసన మండలి సభ్యుడిగా పనిచేశాను. మళ్ళీ నేను నేను గతంలో పనిచేసిన తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కానీ, లెక్చరర్ల సంఘం కానీ, తర్వాత కాంట్రాక్టు లెక్చరర్ల సంఘం కానీ, కేజీబీవీ సంఘం, మోడల్ స్కూల్ టీచర్ల సంఘం, యూనివర్సిటీ అధ్యాపకుల సంఘం, వీళ్ళందరూ కూడా మద్దతు ఇచ్చి నన్ను పోటీ చేయమని చెప్పి కోరుతున్నారు. రేపు జరగబోయే ఎన్నికలలో మళ్ళీ నేను అభ్యర్థిగా ఉన్నాను. సూర్యాపేట జిల్లాలోని ఉపాధ్యాయులు, అధ్యాపకులందరూ, ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీలో వరంగల్, ఖమ్మం, నల్లగొండ ఉమ్మడి జిల్లాల్లోని ఉపాధ్యాయులు, అధ్యాపకులందరూ నా పనిని బేరీజు వేసుకోండి. మొదటి ప్రాధాన్యత ఓటేసి మళ్ళీ గెలిపించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులకు నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగంలోనే అందరూ బాలబాలికల విద్య అందించాలనే లక్ష్యంతో నేను గత ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల నుంచి అటు శాసన మండలిలో కానీ బయట కానీ పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయుల, అధ్యాపకుల గొంతుగా ఉండి వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం నా కృషి ఉన్నది. గత ప్రభుత్వం ఏ సమస్య పరిష్కారం చేయకుండా పెండింగ్లో ఉన్న సందర్భంలో నల్లగొండ జిల్లా కేంద్రం నుంచి హైదరాబాద్ వరకు నాలుగు రోజుల పాటు నడకయాత్ర చేసిన ఏకైక ఎమ్మెల్సీగా ఉన్నాననేది కూడా అందరూ ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు తెలుసు. తద్వారానే ఆ తర్వాత నిరాహారదీక్ష చేశాం. ఆ రెండు కార్యక్రమాల ద్వారానే పోయిన రెండు వేల ఇరవై పిఆర్సీ ఇరవై ఒకటిలో ప్రకటించినప్పుడు ముప్పై శాతం ఫిట్మెంట్తో ప్రకటించిన సందర్భం మీ అందరికీ తెలుసు. అదే కాదు, గతంలో పిఆర్సీ అంటే రెగ్యులర్ ఉద్యోగులకు మాత్రమే ఉండేది, పెన్షన్లు మాత్రమే ఉండేది. కానీ నేను ఆనాడు మండలిలో బయట అనేక సందర్భాల్లో డిమాండ్ చేసిన ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏ పద్ధతిలో నియమించుకున్నా, అవుట్సోర్సింగ్ కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు, ఏ పద్ధతిలో పెట్టుకున్నా ప్రతి ఒక్కరికి పిఆర్సీ వర్తింప చేయాలని చెప్పి డిమాండ్ చేశాను. ఆ పద్ధతిలోనే ముప్పై శాతం ఫిట్మెంట్ని ఇటు రెగ్యులర్ వాళ్ళతో పాటు కాంట్రాక్ట్ వాళ్ళకి, అవుట్సోర్సింగ్ వాళ్ళకు సాధించిన ఎమ్మెల్సీగా నేను ఈ రాష్ట్రంలో ఉన్నాను. ఇవే కాకుండా నేడు ఇంకా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. నేడు కాంగ్రెస్ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డాక అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు, కానీ పరిష్కారంలో వెనకబడే ఉన్నారు. ముఖ్యంగా యూత్ బేర్లో జీపీఎఫ్ లోన్స్ కానీ, పార్ట్ ఫైనల్ కానీ, సరెండర్ లీవులు కానీ, టీఎస్జిఎల్ఐ పేమెంట్స్ కానీ, మెడికల్ రియంబర్స్మెంట్ ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. వీటన్నిటిని వెంటనే చెల్లించాలి. మార్చి నుంచి మళ్ళీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు రిటైర్ అవుతున్నారు. మార్చి నుంచి రిటైర్ అయిన వాళ్లకు పెన్షన్ కమిటేషన్ కానీ, జీపీఎఫ్ ఫైనల్ పేమెంట్ కానీ, ఈఎల్ ఎన్కాష్మెంట్ వంటి నేటి వరకు చెల్లించలేదు. వాటి చెల్లింపులు కూడా పూర్తి చేయాలి. మరొకసారి నేను గతంలో శాసనమండలిలో చెప్పాను, బయట కూడా ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారికి అనేక మార్లు చెప్పాను. ఇప్పుడైనా మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఉండొచ్చు, కానీ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించిన చాలా కొద్ది మొత్తాలు ఒక్కొక్కరికి వేల మంది పెండింగ్లో ఉన్నాయి. అందరి చెల్లింపులు పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పారు, వెంటనే రద్దు చేసి అందరికీ ఓల్డ్ పెన్షన్స్కి వర్తింప చేయండి. కేజీబీవీలకు మినిమం టైం స్కేల్ వర్తింపజేయండి. గురుకుల పాఠశాలలు అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్లలో నడుస్తున్నాయి. వాళ్ళందరికీ ఈ సమయాలు ఇప్పుడు నిర్ణయించిన కాల నిర్ణయ పట్టిక సరైన పద్ధతిలో లేదు, దాన్ని మార్పు చేయండి. గురుకుల టీచర్లకు కానీ, మోడల్ స్కూల్ టీచర్లకు కానీ, కేజీబీల టీచర్లకు కానీ హెల్త్ కార్డులు లేవు, హెల్త్ కార్డులు వెంటనే జారీ చేయమని చెప్తున్నా. మోడల్ స్కూల్ టీచర్లకు జీరో వన్ జీరో ద్వారా జీతాలు చెల్లించి సకాలంలో చెల్లించాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా కళాశాలలో అధ్యాపకులు కాంట్రాక్ట్ వాళ్ళు రెగ్యులర్ చేశారు, మిగిలిన వాళ్ళని రెగ్యులర్ చేయండి. రెండు వేల పదహారు కేంద్ర పీఆర్సీ ఏరియర్స్ బకాయిలునే బకాయిలు పూర్తి చేయండి. ముఖ్యంగా కోదాడ డిగ్రీ కళాశాల కాంపౌండ్ వాల్ నిర్మాణానికి తగు నిధులు వెంటనే కేటాయించి పూర్తి చేయాలని చెప్పి, కోదాడ జూనియర్ కళాశాలకు అదనపు గదులు అవసరం ఉన్నాయి, అక్కడ గదులు తక్కువగా ఉన్నాయి. తర్వాత పాత గదులు పూర్తిగా క్షీణ దశలో ఉన్నాయి, వాటిని కూల్చివేయడానికి కూడా అనుమతించి కొత్త గదులు కట్టండి అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.